శివకృష్ణ ఆంధ్రజ్యోతి రిపోర్టర్, ఒక కెమెరామెన్ గా పనిచేస్తున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టిన సిద్ధం సభకి ఒక జర్నలిస్ట్ గా, ఒక రిపోర్టర్ గా అతను వెళ్తే తప్ప అండి? అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి సభలు ఎవరు కవర్ చేయొద్దా? ఓన్లీ సాక్షి ఛానలే కవర్ చేయాలా? ఆ మాత్రం దానికి నువ్వు ముఖ్యమంత్రి అవ్వడం ఎందుకు? ఆ సాక్షి ఛానల్ ఒకటే పెట్టి మిగతా ఛానల్ అన్ని అసలు ఎవరు రాకూడదని ఒక బోర్డు పెట్టు, నీకు అంత భయం అయితే. ఇది అసలు సిగ్గు అనిపించట్లేదా మీకు? ఈ రోజు నువ్విచ్చే 5 రూపాయలకి కక్కుర్తుబడి, నువ్విచ్చే చీపు కోటర్లకి కక్కుర్తిపడి, నువ్విచ్చే బిర్యానీ పొట్లాలకి కక్కుర్తిపడి ఈ విధంగా విచక్షణారహితంగా, మానవతారహితంగా ఒక మనిషిని కొట్టి చంపైపోతున్నారయ్యా వాళ్ళు. అసలు బాధ్యత ఉందా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? మీ మనుషులు ఏం చేస్తున్నారు అర్థమవుతుందా? ఈరోజు ఆ శివకృష్ణ ఏం తప్పు చేశాడు? ఒక రిపోర్టర్ గా అతన్ని సభకు వచ్చాడు, ఆ సభను కవర్ చేస్తున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి సభకు నిజంగా జనం వస్తున్నారా? ఏ విధంగా వస్తున్నారు? వీళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమతో వస్తున్నారా అని కనుక్కోవటం ఒక రిపోర్టర్ అతని బాధ్యత, తప్పే ఉంది. మీ సాక్షి వాళ్ళు కనుక్కోవట్లేదా? మీ సాక్షి వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీటింగ్లకి, జనసేన మీటింగ్లకి, కాంగ్రెస్ మీటింగ్లకి రావటం లేదా? అక్కడ ఖాళీ కుర్చీలు ఉన్నాయి, అక్కడ ఎవడు లేడు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు కొట్టుకుంటున్నారు, పనికి మాల సొల్లంతా మీరు చూపిస్తుంటారు కదా. అదేవిధంగా మిగతా ఛానల్ వాళ్ళు కూడా కదా. ఈ రోజు ఒక సాక్షి పత్రికను నడిపించుకుంటున్నావు కదా, నీకు పత్రికా విలువలు తెలియదా? పత్రికల్లో పనిచేసే రిపోర్టర్లు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా కవరేజ్ వెళ్తారు, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? చదువుకుని వచ్చి అంటున్నావు కదా, మొదటి ర్యాంక్ స్టూడెంట్ అంటావు కదా, ఇదేనా మొదటి ర్యాంక్ స్టూడెంట్ చేసే పనులు? వీరంతా నీ కార్యకర్తల? ఇటువంటి వ్యక్తుల్ని, ఇటువంటి పనికిమాల కార్యకర్తలు అనుకుంటాడండి? పనికిమాల పోరంబోకులందరినీ తయారు చేస్తున్నావు నువ్వు. పోరంబోకు అందరినీ పక్కన పెట్టుకుని ఈ విధంగా నువ్వు పార్టీని నడిపించాలని చూస్తున్నావు, ఈ రాష్ట్ర ప్రజానికాన్ని భయపెట్టాలని చూస్తున్నావు. ఈరోజు ఏం తప్పు చేశాడు శివకృష్ణ? ఈరోజు ఆ మనిషి ప్రాణం పోయి ఉంటే ఆ కుటుంబానికి ఎవడయ్యా ఈరోజు సమాధానం చెప్పేది? ఈరోజు ఆ శివకృష్ణ నెల జీవితం మీద ఆధారపడి 15 మంది ఆ కుటుంబంలో ఈరోజు బ్రతుకుతున్నారు, జీవితాన్ని కొనసాగిస్తున్నారంటే ఆ మనిషిని చంపబోయారు కదా మీరంతా కలిసి మీ దిక్కుమాల మీటింగ్ల వల్ల. ఈ రోజు Andhrapradesh రాష్ట్రంలో నువ్వు సభ పెట్టాలి అంటే, నువ్వు సిద్ధం సభ పెట్టాలి అంటే స్కూళ్ళు బంద్ చేయాలా, కాలేజీలు బంద్ చేయాలా, బోర్డు ఎగ్జామ్స్ ఆపేయాలా, ఆర్టీసీ బస్సులు మొత్తం ప్రజలు ఎక్కకూడదు, మొత్తం మీ వాళ్ళే ఎక్కాలా. నువ్వు నిజంగా గొప్ప పని చేస్తే, నువ్వు నిజంగా అద్భుతంగా పరిపాలన చేస్తే నువ్వేం కొత్తగా బస్సులు పెట్టాల్సిన అవసరం లేదు. జనమే వాళ్ళ తండోపతండాలకు కదిలి వస్తారు, వాళ్ళే బండ్లు వేసుకుని వస్తారు, కార్లు వేసుకుని వస్తారు, ట్రాక్టర్లు ఎక్కువ వస్తారు, లారీలు ఎక్కువ వస్తారు. నువ్వేం బస్సులు పెట్టబల్లా, నువ్వేం స్కూల్ మూసేబల్లా, నువ్వేం కాలేజీలు మూసేపిచ్చి హాలిడేలు ఇవ్వబల్లా, నువ్వేం ఆర్టీసీ బస్సులు ప్రజలు ఇబ్బంది పెట్టి ఆర్టీసీ బస్సులు మొత్తం నీ సభకు తరలించుకోబల్లా. ఇవన్నీ చేస్తే తప్ప నువ్వు సభ పెట్టలేవు. ఈ రోజు మద్యం బాటిల్ ఇస్తేనో, కోటర్ సీసాలు ఇస్తేనో, 5 రూపాయలు చిల్లర ఇస్తేనో, బిర్యానీ పొట్లాలు ఇస్తేనో తప్ప నీకు ప్రజలు రావటంలా. అది నీ బ్రతుకు. నువ్వు ఒక ముఖ్యమంత్రి, మళ్ళీ రాష్ట్రానికి ఒక మనిషిని కొట్ట చంపబోతున్నారు కదా మీరు. ఈరోజు ముఖ్యమంత్రి పీఠం కోసం నీ సొంత కుటుంబ సభ్యుడు వైఎస్ వివేకానంద రెడ్డిని మీరు చంపేసుకున్నారు. అది మీ కుటుంబం. రాష్ట్ర ప్రజానికాన్ని కూడా చంపేస్తారా మీరు? రాష్ట్ర ప్రజానికాన్ని కూడా చంపేస్తారు. చంపేసేదానికి మీరు ముఖ్యమంత్రి అయింది రాష్ట్రంలో. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినందుకు నువ్వు ఇన్ని అరాచకాలు చేస్తున్నావంటే ఇంకొక అవకాశం నీకు ఇస్తే ఈరోజు రోడ్డు మీద కొడుతున్నారు వాళ్ళు, ఈసారి ఇళ్లలోకి వచ్చి కొట్టేస్తారు.
మీరందరూ ఇళ్లలోకి వచ్చి అందరు ప్రజానికాన్ని కూడా కొట్టి చంపేస్తారు. మీరంతా అంత సైకిల్ లెక్క తయారయ్యారు ఈ రాష్ట్రంలో మీరు. ఈరోజు రాష్ట్ర ప్రజానికం, అదే విధంగా మీడియా మిత్రులందరూ కూడా గమనించండి. ఇటువంటి ఒక వ్యక్తుల గురించి మీరు సపోర్ట్ చేస్తూ మీడియా ఛానల్లో రాసి పత్రికలకు ఉన్న విలువలను తగ్గించమాకండి. ఇటువంటి సైకోల గురించి, వీళ్ళు చేసే సైకో చేష్టల గురించి ప్రజానికానికి కళ్ళు కట్టి చూపించండి. ఈ రోజు ఒక ఆంధ్రజ్యోతి రిపోర్టర్ అని కాదు, రేపొద్దున అతను నచ్చకపోతే సాక్షి రిపోర్టర్ కూడా కొట్టేస్తాడు అటువంటి ఒక వ్యక్తి. ఎందుకంటే సొంత కుటుంబ సభ్యుడు వైఎస్ వివేకానంద రెడ్డికి దిక్కు లేదు, అతన్ని గెలిపించిన తన తల్లికి తన చెల్లికి దిక్కు లేదు, వాళ్ళిద్దరిని మెడబెట్టుకుని బయటికి గెంటాడు. తాను ముఖ్యమంత్రి అవడం కోసం ఎంతకన్నా దిగజారుతాడు. కాబట్టి అన్ని మనసులో పెట్టుకోండి, ఇవన్నీ గుర్తు పెట్టుకోండి. ఇటువంటి ఒక వ్యక్తి మళ్ళీ రాష్ట్రంలో ఉంటే రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేసి తగలబెట్టేస్తాడు. సొంత కుటుంబాన్ని లెక్క చేయాలి, ఆఫ్టర్ ఆల్ మనమెంత సామాన్యులు. అతని పదవి కోసం ఎంతకన్నా దిగజారుతాడు. కాబట్టి గుర్తుంచుకోండి, ఇటువంటి ఒక వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఉంటే ఈ రాష్ట్రం బాగుపడదు, మనకి జీవితాలు ఉండవు, అందరూ చచ్చిపోతారు. అతను ఒక్కడే బతుకుతాడు నీ ఎంత మాదిరి.